జోహార్ సాదిక్ భాయ్. కొంచెం గట్టిగా అనాలి. జోహార్ సాదిక్ భాయ్, జోహార్ సాదిక్ భాయ్, జోహార్ సాదిక్ భాయ్. నాకు సాదిక్ భాయ్ గురించి ఆలోచిస్తూ ఉంటే రెండు విషయాలు తోచాయి. సాదిక్ భాయ్ చాలా పనులు చేస్తూ, చాలా రంగాల్లో పనిచేస్తూ, చివరి రెండు పనులు, ఒకటి తోపుడు బండి, రెండు ఫౌండేషన్ తరఫున పిల్లలకి పుస్తకాలు, తర్వాత మిగతా వస్తువులు అందజేయడం కార్యక్రమం ఏదైతే చేశాడో, అంటే సమాజంలో ఎవరైనా తాము చెయ్యదగ్గ పనికి సంబంధించిన ఖాళీ ఎక్కడుందో వెతుక్కుంటూ అక్కడికి చేరి ఆ పని చేసే, ఆ ఖాళీని పూరించే పని చేయడము బహుశా మనుషులకి సరైన అంశమేమో. అట్లా సాదిక్ భాయ్ తిరుగుతూ తిరుగుతూ వచ్చి తోపుడు బండి, తర్వాత పిల్లలకు సహకారం అందించడం అనే దగ్గరికి వచ్చి అక్కడ నిలబడ్డాడు. అట్లా మనమందరం కూడా ఎన్నో పనులు చేస్తూ వస్తాం, కానీ ఎక్కడో ఒక దగ్గర మన అవసరం ఎక్కడ ఉందో, ఎక్కడ ఖాళీ ఉన్నదో ఆ ఖాళీని పూరించడానికి ఆ పని చేస్తామేమో అని అనిపించింది. తర్వాత మనుషులు ఉన్నంత వరకు వాళ్ళ చుట్టూ చాలా సందడి ఉంటుంది. వెళ్ళాక వాళ్ళతో తర్వాత మాకేం అవసరం అని చెప్పేసి అనుకునే వాళ్ళందరూ మాయమైపోతారు. నాకు ఈరోజు చాలా పని ఉండి కూడా నేను సాదిక్ భాయ్ ఫ్రెండ్స్లో ఒకడిగా, సాదిక్ భాయ్ని ఇష్టపడే మనిషిగా ఒక కుర్చీలో నేను ఇక్కడ ఉండాలి అని అనిపించింది. అట్లా చాలామంది ఆయనతో ఉన్నవాళ్ళు చాలామంది అప్పుడే ఆయనను అలా ఇట్లాంటి సభకు కూడా రాకపోవడం నాకు చాలా బాధ. బయట చూడగానే సాదిక్ భాయ్ యాదిలోనే ఆ బ్యానర్ చూడగానే చాలామంది ఈ సభలు జరగకపోవచ్చు, కానీ రేపు భవిష్యత్తులో మనది కూడా అట్లనే జరుగుతుంది కదా అని చెప్పి కూడా బాధ వేసింది. ఇంత తొందరగా అట్లాంటి బ్యానర్ సాదిక్ భాయ్ది చూడడం, ఇట్లా మనం సభ పెట్టుకోవడం నిజానికి చాలా బాధ కలిగించే అంశం. నిజానికి ఇంకా కొన్ని సంవత్సరాల పాటు సాదిక్ భాయ్ మన మధ్య ఉండాల్సిన వాడు. అది కొద్దిగా షాకింగ్గా అనిపించింది. సాదిక్ భాయ్ని తర్వాత తర్వాత అంటే ఫౌండేషన్ ఉంది, ఉషా గారు ఉన్నారు కాబట్టి ఆయనను అభిమానించే క్లోజ్గా అనుకునే వాళ్ళు ఏమైనా చేయాలని చెప్పి గట్టిగా అనుకుంటే తప్ప ఆ కార్యక్రమాలు నడుస్తాయని నేను అనుకోను. వాళ్ళు ఉన్నారు కాబట్టి, చేస్తారు కాబట్టి, సహకారం అందించే వాళ్ళు తప్పకుండా సహకారం అందిస్తూ ఆయన మొదలుపెట్టిన ఆ కార్యక్రమము ముందుకు సాగేలా, ఆయన అందరికీ గుర్తుండేలా జరగాలని కోరుకుంటూ సాదిక్ భాయ్కి జోహార్. Thank you.
Thank you very much, sir. Next Chegu గారు రావాల్సిందిగా.